Hi friends, good morning, welcome to Ramalaxmi Lali pooji. ఇవాళ అయితే నేను పిక్నిక్ వెళ్తున్నా. ఇవాళ నా లంచ్ వచ్చేసి మీకు చూపిస్తా. నేనైతే స్కూల్కి రెడీ అయిపోయా. ఈరోజుటి లంచ్ వచ్చేసి వెజ్ బిర్యానీ. ఇవాళ నేను పిక్నిక్కి వుడా పార్క్ వెళ్తున్నా. అందుకే మా మమ్మీ అయితే వెజ్ బిర్యానీ కచంబర్ పెట్టింది. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి నా picnic snacks: Lay's packets, Dairy Milk, Dark Fantasy, మన లాలీపాప్. ఇదైతే నా పిక్నిక్ బ్యాగ్. మేమైతే వుడా పార్క్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాకు అన్ని స్నాక్స్ ఉన్నా మా మమ్మీ అయితే మళ్ళీ గవ్వలేపుతుంది. డీమార్ట్లో తెచ్చుకున్న గవ్వలు. స్నాక్స్కి ఇవి కూడా ఎన్నోట. పూజమ్మా.
హాయ్ అండి. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. మేమైతే సింహాచలం వచ్చామండి. దర్శనం అయితే అయిపోయింది. అక్కడ తీయకూడదని చెప్పి తీయలేదు.
సింహాచలం
ఫోటో కాదు, వీడియో తీస్తున్నా.
వీడియో.
పీచు మిఠాయి కొనుక్కుంది. అదేంటి బాగుంటుంది లల్లి, బాగోదు పంచదార.
బయట కూడా.
ఆ ముడిప్పు.
5 రూపాయలు, 10 రూపాయలు అడుగుతుంది.
5 కాదు 10, 5 రూపాయలకి ఇప్పుడేటి వస్తున్నా.
డబ్బులు సంపాదించి తెలుసు. సాజీకి డబ్బులు కదా అయిపోతుంది. మళ్ళీ 500 అయిపోయినాయా?
ఎంతైనా అయిపోతాయి, మనకు దగ్గరే కానీ బోల్డు డబ్బులు అవుతాయి.
అందులో ఛార్జీలు లేవు. ఎందుకు 100?
ఏ నాకు చిన్నదే
పగిలిపోద్ది అలా ఉన్నది.
చెల్లు చిన్నది పెట్టే.
మేమైతే ఇప్పుడు మెట్ల దారంట వెళ్ళిపోతున్నాము.
మేమైతే మెట్లంబడి దిగుతున్నామండి. వెళ్ళినప్పుడైతే బస్కి వెళ్ళిపోయాము, అదే కొండ మీదకి. ఇప్పుడైతే మెట్లంబడి దిగుదామని చెప్పి దిగుతున్నాము. ఫ్రీ బస్సు కదా, బస్సులు అయితే అక్కడ ఖాళీ లేవు అసలు.
మేమైతే 600 మెట్లు కంప్లీట్ చేస్తాం.
ఫ్రీ బస్సే కానీ అసలు ఖాళీ లేదండి. అందుకు అవి ఎక్కలేక ఎక్కినా నలిపేస్తారు. చిన్నపిల్లతో ఒకటి ఉన్నాం కదా, భయపడి మెట్లు అంబడి దిగిపోతున్నాము. వెళ్ళినప్పుడైతే బస్కే వెళ్ళిపోయాము కొండపైకి. ఇప్పుడైతే మాత్రం నడుచుకుంటూ వస్తున్నాం. ఈ మెట్లన్నీ దిగాం. వాటర్ అయితే కొండ మీద వాటర్ అండి కిందకు వస్తుంది. మా లల్లి అయితే పరిగెట్టేస్తుంది. సగం మెట్లు దిగామండి, ఇంకా సగం ఉన్నాయి. ఏ లల్లి ఉండు.
నాకు తెలిసి ఫోటోలు కాంటారు దేవుడు ఎప్పుడు వచ్చినా అదే. కావాలంటే.
ఈ మెట్లు అయితే దిగేసామండి, ఇవన్నీ కిందకు వచ్చేసాము. మేమైతే 2:30 బయలుదేరామండి ఇంటి దగ్గర. 2:30 బయలుదేరితే కొండ మీదకి వచ్చేసరికి 3:30. మా వారైతే గుండెది చేయించుకున్నారు. చేయించుకున్న తర్వాత దర్శనానికి వెళ్ళాం. 100 రూపాయల టికెట్, అరగంటలో అయిపోయింది దర్శనం.